Hi everyone, welcome to Priya Travel Vlogs. ఈరోజు నేను గన్నవరం దగ్గరలో ఉన్న శ్రీ దుగ్గిరాల బాలరావమ్మ అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాము. ఈ గుడి వచ్చేసి Thotapalli అనే గ్రామంలో ఆగిరిపల్లి మండలం ఏలూరు జిల్లాలో అయితే ఉంది. ఇది వరకు కృష్ణా డిస్టిక్లో ఉండేది. ఇప్పుడు మనకి డిస్టిక్స్ అన్ని పెంచడం వల్ల ఏలూరు జిల్లాలోకి ఇది కన్వర్ట్ అయ్యింది. మేమైతే గుడివాడ నుంచి స్టార్ట్ అయ్యి గన్నవరం మీదుగా ఈ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మేము ఈ టెంపుల్కి ఎప్పుడు వెళ్ళామంటే మనకి విజయవాడ ఫ్లడ్స్ వచ్చినాయి కదా, ఫ్లడ్స్ వచ్చిన ఫస్ట్ డే అయితే సాటర్డే వెళ్ళాము. చూసారు కదా, మనకి Friday night and Saturday morning పడిన వర్షానికి ఎంత వాటర్ అయితే వచ్చేసినాయో. ఇప్పుడు మేము వెళ్తుంటే దారిలో మీకు మొత్తం వాటరే కనిపిస్తాయి చూడండి. అండ్ స్టిల్ ఇప్పుడు మేము వెళ్ళేటప్పుడు కూడా ఫుల్ వర్షం అయితే పడుతుంది. చూడండి ఎలా ఉంది క్లైమేట్ ఏంటి అని నేను మొత్తం చూపిస్తాను మీకు. క్లైమేట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు వీడియోలో చూస్తే తెలుస్తుంది కదా, ఎక్కడో ఉన్నట్టు అట్లా అనిపిస్తుంది. కానీ వర్షం మాత్రం బీభత్సంగా పడింది. అయినా సరే ఇంకా మేము అంతా ప్లాన్ చేసేసుకుందాం, వెళ్ళిపోదాము టెంపుల్కి వెళ్దాము అని. ఇంక ఈ వర్షంలోనే మేము స్టార్ట్ అయిపోయాము అంతా ప్యాక్ చేసుకొని అట్లా. చూసారు కదా, ఇప్పుడు మనం వెళ్ళే దారిలో మొత్తం ఇట్లా పొలాలు కానీ కొండలు ఇవే ఉంటాయి. అసలుకి ఇక్కడ వెళ్ళే లొకేషన్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడండి మీరే, మొత్తం చెట్లు కొండలు అవన్నీ ఉన్నాయి. నాకైతే చూడడానికి చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూసారు కదా, రోడ్డు పక్కన ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంది. ఈ టెంపుల్కి ఒక స్టోరీ ఉంది. మీకు ఎవరికైనా తెలిస్తే ఈ టెంపుల్ గురించి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, రోడ్ల మీద కూడా బాగా వాటర్ వచ్చేసి రోడ్లు కూడా పాడైపోయినాయి. అట్లా మేము వెళ్తూ ఉండంగా అక్కడ చూసారు కదా, ఆర్చ్ ఒకటి కనిపిస్తుంది. ఈ ఆర్చ్ ఏంటంటే బ్రహ్మలింగం చెరువుకి దారి ఇది. ఈ ఆర్చ్ లోపలికి వెళ్తే బ్రహ్మలింగం గుడికి అయితే మనం వెళ్ళొచ్చు. చూసారు కదా, అక్కడ వాటర్ కనిపిస్తున్నాయి, అదే బ్రహ్మలింగం చెరువు. పడిన వర్షానికి వాటర్ ఎక్కువయ్యి ఆ వాటర్ మొత్తం రోడ్డు మీదకైతే వచ్చేస్తున్నాయి. చూడండి, ఇక్కడ మొత్తం వాటరే ఉన్నాయి. అలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి బోర్డు అయితే కనిపించిద్ది, Thotapalli అని. అక్కడ ఒక ఆర్చ్ అయితే కనిపించిద్ది. ఆ ఆర్చ్ నుంచి మనం లోపలికి అయితే వెళ్ళాలి. అదే గుడి ఎంట్రన్స్ స్టార్టింగ్, అంటే ఆ ఆర్చ్ లోపల నుంచి మనకి దారి. అసలు వాటర్ అయితే అటు ఇటు మొత్తం వచ్చేసినాయి అప్పటికే. క్లౌడ్స్ చూడండి ఎంత బాగున్నాయో, అండ్ గ్రీనరీ కూడా ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. అండ్ అట్లా మనం ముందుకెళ్తుంటే ఒక విలేజ్ వచ్చింది, Thotapalli విలేజ్. ఇట్లా మనం లోపలికి వెళ్ళాలి. చూస్తున్నారు కదా, మనమైతే గుడి దగ్గరికి వచ్చేసాము. ఇదే గుడి, శ్రీ దుగ్గిరాల బాలరావమ్మ వారి దేవస్థానం Thotapalli. ఇక్కడ నుయ్యి కనిపిస్తుంది కదా, ఇదివరకు వాటర్ మొత్తం ఈ నుయ్యిలో నుంచే వాడుకునేవారు. ఇప్పుడైతే చూసారు కదా, ఇది బాగా పాత పడిపోయింది. ఇంకా వాటర్ ట్యాంక్ అయితే కట్టారు, దాంట్లో నుంచి మనం వాటర్ అయితే వాడుకోవాలి. చూసారు కదా, బాలరావమ్మ అమ్మవారి ఉయ్యాల మండపం. ఇక్కడ పిల్లల్ని ఉయ్యాలు వేయడం, బారసాలు చేయడం, అమ్మవారిని ఉయ్యాల్లో వేయడం అవన్నీ ఇక్కడ చేస్తారు.
చూశారు కదా, ఇది అమ్మవారికి పొంగల్ చేసుకునే షెడ్. ఇక్కడ మొత్తం మనకి పొంగల్ చేసుకోవడానికి పొయ్యిలు అవన్నీ ఉన్నాయి, గ్యాస్ పొయ్యిలు అవంతా. ఇక్కడైతే చాలా అంటే చాలా నీట్గా ఉంది మొత్తం. ఇదివరకు మనకి వేరే చోట ఉండేది పక్కన, ఇప్పుడు అది తీసేసి కొత్తగా కట్టారు. ఈ షెడ్ అయితే చాలా నీట్గా ఉంది అండ్ సౌకర్యంగా ఉంది మొత్తం అన్నిటికీ. మనం పొంగల్ చేసుకోవడానికి ఒక్కొక్క పొంగల్కి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు ఇక్కడ. టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మా వదిన అయితే సపరేట్గా పొంగల్ చేస్తున్నాము. పొంగల్కి కావాల్సిన పాలు, బియ్యం అవన్నీ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాము. వర్షం పడుతుంది కదా, ఇక్కడ ఉంటాయో లేదో అన్నట్టు. ఈ గుడికి సుమారు నూట యాభై సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. ఈ గుడి ఎలా కట్టారంటే, ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం వేసూరి గ్రామంలో శ్రీ దుగ్గిరాల రామరాజు జానకమ్మలకు లేక లేక ఒక కుమార్తె జన్మించింది. ఆమెకు బాలరావమ్మ అని పేరు పెట్టారు. అల్లారుముద్దుగా పెంచుకుంటున్న బాలరావమ్మను ఒకరోజు కృష్ణా జిల్లా ఆగిరిపల్లి మండలంలో వెలిసి ఉన్న శ్రీ శోభనాచల స్వామి తిరునాళ్లకు తీసుకొని వచ్చారు. అప్పుడు కొంతమంది దొంగలు బాలరావమ్మ అమ్మవారి నగలు తీసుకున్నటకు బాలరావమ్మను Thotapalli గ్రామంలో ఉన్న కొండ మీదకు తీసుకువెళ్ళి నగలన్నీ తీసుకొని బాలరావమ్మను చంపివేశారు. అప్పుడు ఆ పాప అమ్మవారుగా వెలిసి ఆ ముగ్గురు దొంగలను మూడు చెట్లుగా మార్చింది. తర్వాత Thotapalli గ్రామంలో కొంతమంది పెద్దలకు కలలో కనిపించి ఆమెకు గుడి కట్టమని అమ్మవారు కోరింది. అప్పుడు ఆ గ్రామస్తులు అమ్మవారికి గుడి కట్టారు. తర్వాత రెండు వేల పదిహేడులో గుడిని దేవాదాయ శాఖ వారు కొత్తగా నిర్మించారు. రామ్మ తల్లి అమ్మవారు సంతానం లేని వారికి సంతానం కలిగిస్తుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇక్కడ కోరిన కోరికలు తీరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ప్రతి సంవత్సరం మాఘ పౌర్ణమి రోజున అమ్మవారికి ఎంతో వైభవంగా తిరునాళ్ళైతే జరుగుతాయి. పొంగలైతే చేయడం అయిపోయింది. మేమైతే ఇప్పుడు పొంగల్ తీసుకొని గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇలా తల మీద పొంగల్ పెట్టుకొని అమ్మవారి గుడి దగ్గరికి అయితే పొంగల్ని అయితే తీసుకొని వెళ్తారు. మేము కూడా అలా పొంగల్ని తీసుకొని అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆ షెడ్ దగ్గర నుంచి గుడి దగ్గరికి వచ్చే లోపల ఫుల్ వర్షం తడిచిపోయాము.
దండం పెట్టుకోండి.
అలా వర్షంలో తడుచుకుంటానే ఆ ప్రదక్షిణలు చేసి అయితే గుడి లోపలికైతే వెళ్ళాం మేము. మేము తీసుకెళ్ళిన పొంగలి అమ్మవారి దగ్గర పెట్టాము. మేమైతే అమ్మవారికి చీర పెడదాము అనుకున్నాము. చీర, పసుపు, కుంకుమ అవన్నీ అయితే తీసుకొచ్చాము. అవన్నీ ఒక ప్లేట్లో పెడుతున్నాము చూడండి. ప్లేట్లో మొత్తం ఇదే మేము అమ్మవారికి తీసుకొచ్చిన చీర. చీర, పువ్వులు, గాజులు అవన్నీ తీసుకొచ్చాము. ఇప్పుడైతే అమ్మవారికి ఇస్తున్నాము అదంతా. ఈ ప్లేట్లో పెట్టినవన్నీ తీసుకువెళ్ళి పంతులు గారికి అయితే ఇచ్చాము. మేము తీసుకువెళ్ళిన దండలు అమ్మవారికి అయితే వేశారు. చూడండి అమ్మవారు ఎంత బాగుందో. పూజ అయిపోయిన తర్వాత కొబ్బరికాయలు బయట కొట్టేసి ఇంకా లోపలికైతే వెళ్ళాము.
జాగ్రత్త, మీరు బరాబరా నడవబాకండి.
చూడండి ఎంత పెద్ద వర్షం పడుతుందో, అసలు ఇంకా వర్షం పెరిగిపోయింది మేము ఇంకా ఇవన్నీ చేసేటప్పుడు. ఇక్కడ చూసారు కదా, ఈ గుడి పక్కనే నాగేంద్ర స్వామి గుడి ఉండిద్ది, చిన్న గుడి. అక్కడ ఆ గుడిలో కూడా పొంగల్ పెడదామని ఇంకా కొంచెం తీసుకొని వెళ్తున్నాము, మొత్తం తీసుకెళ్ళలేమని. ఇక్కడైతే గుడి దగ్గర పొంగల్ పెట్టేసి దండం పెట్టుకొని కుంకుమ అవన్నీ మేము పెట్టుకున్నాము. ఇక్కడ చూడండి మొత్తం పసుపు కుంకుమ అవన్నీ వేస్తున్నాము. అవన్నీ వేసేసిన తర్వాత అయితే దండం పెట్టుకున్నాము. ఇక్కడ చూసారు కదా, గుడి పక్కనే మనకి రావి చెట్టు అయితే ఉంది. ఈ రావి చెట్టుకి ముడుపులు అయితే కడతారు. ఇక్కడ ఏమన్నా కోరికలు ఉంటే కోరుకొని రావి చెట్టు దగ్గర అయితే ముడుపులు కడతారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది పాత పొంగల్ షెడ్. అది మొత్తం పాడైపోయిందని ఇప్పుడు కొత్తదైతే కట్టారు. ఇక్కడ మా పూజ అయిపోయింది, దర్శనం కూడా అయిపోయింది. ఇంకా కొంచెం సేపు గుళ్ళో కూర్చొని ఇంటికైతే బయలుదేరుతున్నాము.
చూడండి, ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంకా ఎక్కువ వర్షం పడింది. అసలు చూసారు కదా ఎంత పెద్ద వర్షం పడుతుందో. చూసారు కదా రోడ్ల మీద కూడా వాటర్ ఎలా వచ్చేసినాయో. ఇందాక వచ్చిన దగ్గర కంటే ఇంకా ఇప్పుడు ఇంకా వాటర్ లెవెల్ అనేది పెరిగిపోయింది. మొత్తం అన్ని చోట్ల మొత్తం వాటరే ఉన్నాయి ఆ సైడ్స్ చూస్తే మీకు. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.